గుమగుమలాడే రుచులతో బిర్యానీ ప్రియులకు నూతన సంవత్సర వేడుకలలో భాగంగా అతి తక్కువ ధరలకి రెడ్ బకెట్ బిర్యానీ బంపర్ ఆఫర్లు ప్రకటించింది. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని Shankar Vilas centre Reddy bakery ice hub పక్కన అట్టహాసంగా రెడ్ బకెట్ సిట్టింగ్ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా రెస్టారెంట్ యజమాని బుడిగే శ్రీనివాస్ మాట్లాడారు. గుమగుమలాడే రుచులతో బిర్యానీ ప్రియులకు నూతన సంవత్సర వేడుకలలో భాగంగా అతి తక్కువ ధరలకే రెడ్ బకెట్ బిర్యానీ బంపర్ ఆఫర్లు ప్రకటించింది. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని Shankar Vilas centre Reddy bakery ice hub పక్కన అట్టహాసంగా రెడ్ బకెట్ సిట్టింగ్ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా రెస్టారెంట్ యజమాని బుడిగే శ్రీనివాస్ మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా రెడ్ బకెట్ బిర్యానీ ప్రారంభమై భోజన ప్రియులకు ఎంతో ఆకట్టుకుంది. నాణ్యత, రుచి అందిస్తూ జిల్లా ప్రజలను ఇప్పటికే ఆకర్షించింది. కొన్ని సంవత్సరాలుగా పార్సర్లకే పరిమితమైన రెడ్ బకెట్ ప్రజల మన్ననలు పొంది ప్రజల ఆశీస్సులతో నూతన రెస్టారెంట్ని ఏర్పాటు చేశామని తెలిపారు. నూతన సంవత్సర సందర్భంగా బిర్యానీ ప్రియుల కోసం one person bucket biryani, mini red bucket biryani, two fifty M L cool drink కేవలం two hundred eighty nine rupees, two person red bucket biryani, mini red bucket biryani four hundred M L cool డ్రింక్ని four hundred fifty నైన్కి అందిస్తున్నామని, three person red bucket biryani, mini red bucket biryani four hundred M L cool drink six hundred ninety rupees, five persons red bucket biryani, one person red bucket biryani four hundred M L cool drink కేవలం త్రిబుల్ నైన్ రూపీస్కే అందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుందని, కావున భోజన ప్రియులు వినియోగించుకోవాలని ఆయన కోరారు.
కూర్చుంటారు.
లో రెడ్ బకెట్ ఇంతకుముందు టేక్ అవే మాత్రమే ఉండేది. ఇప్పుడు మనం ఫ్యామిలీ రెస్టారెంట్ మొదలైంది. అది రిలయన్స్ ట్రెండ్స్ ఎదురుగా సందులో ఫ్యామిలీ రెస్టారెంట్ ఈరోజు thirty first December thirty first twenty twenty five రోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. కావున సూర్యాపేట ప్రజలందరూ రావాలని కోరుకుంటున్నాం.
ఇన్ని రోజులు అది
ఐదు సంవత్సరాల నుంచి టేక్ అవేని మమ్మల్ని ఎంతలాగా ఎంతగానో ఆదరించారు. ఇప్పుడు కూడా ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ ఆదరిస్తారని సూర్యాపేట ప్రజలను కోరుకుంటున్నాం.
న్యూ న్యూ ఇయర్ సిట్టింగ్
ఏం చెప్పను ఆ, సందర్భంగా మన దగ్గర స్పెషల్ ఆఫర్ ఉన్నది. దయచేసి వచ్చేసి విచ్చేసి చూడండి.